హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు రెసిపీ వచ్చేసి మెంతి పరోటా చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మెంతి పరోటాకి ముందుగా చిన్న రోల్ తీసుకోవాలి. ఇందులో 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 2-3 అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇది ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీని తర్వాత ఓ బౌల్ తీసుకోవాలి. ఇందులో 2 కప్పుల ఆశీర్వాద్ ఆటా తీసుకుంటున్నాను. ఆటాకి బదులు మీరు ఏదైనా పిండి యూజ్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత 1 కప్పు మెంతి ఆకులు తీసుకోవాలి. ఇది సన్నగా కట్ చేసి వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. మెంతాకులు వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్నది ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు కొంచెం ఓమ తీసుకోవాలండి. ఇది చేతిలో వేసుకొని దీన్ని మనం కొంచెం నలుచుకొని వేసుకోవాలండి. స్మెల్ బాగా వస్తుంది. మీకు ఓమ నచ్చకపోతే జీలకర్ర అయినా యూజ్ చేసుకోవచ్చు. దీని తర్వాత 1 స్పూన్ నిమ్మకాయ పిండి వేసుకోవాలండి. నిమ్మకాయ వేసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీనికి తగినంత 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీనికి తగినంత వాటర్ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. మనం ఒకేసారి వాటర్ పోయకూడదండి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. పిండి అనేది మెత్తగా అయితే మనకు పరోటాస్ అనేటివి పర్ఫెక్ట్గా రావు. మనం చపాతీ ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం నాననివ్వాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం పిండి ముద్ద మంచిగా నానుతుందండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం కొంచెం ముళ్ళలు తీసుకొని పెట్టుకుందామండి. ఇలా ఇప్పుడు నేను 4 తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా చేసుకోవాలండి. ఓసారి పిండిలో ముంచుకొని ఇప్పుడు మనం చపాతీలాగా చేసుకుందాం. ఇది కొంచెం పూరీలాగా చేసుకోవాలి. ఫస్ట్ చపాతీ మనం పూరీలాగా చేసుకున్న తర్వాత దీని మీద 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి.
1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా దీనికి అప్లై చేసేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని నాలుగు మూలల్లాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా చేయటం వలన పరోటాస్ అనేవి మంచిగా పొంగుతాయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీలాగా ఇప్పుడు దీన్ని రోల్ చేసుకుందాం. చపాతీలాగా మొత్తం చేసేసుకుందామండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దీన్ని రౌండ్గా చేస్తున్నాను. ఇది కొంచెం మందంగానే చేసుకోవాలి, సన్నగా చేసుకోవద్దు. ఇలా కొంచెం మందంగా చేసుకుంటే సరిపోతుంది. నేను చేస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇది చేసుకున్న తర్వాత మనం ఓ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం పరోటాస్ వేసుకోవాలండి. ఇప్పుడు 30 సెకండ్స్ వెనుకకి ముందుకి మనం రోస్ట్ చేసుకోవాలండి. ముందే మనం ఆయిల్ వేయకూడదు. ముందు వెనుక రోస్ట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఆయిల్ నచ్చకపోతే మనం ప్లెయిన్గా అయినా కాల్చుకోవచ్చండి, కానీ మనం వేడిగా తింటే బాగుంటుంది. ఇలా మనం ఆయిల్ వేసుకొని మనం చేయితో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా అయితే మంచిగా కాలుతుందండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు చూద్దాం వెనకాల ఎలా కాలిందో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చూడండి ఎంత బాగా రోస్ట్ అయిందో. ఇప్పుడు దీనిపైన 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వెనకాల కాలింది కదా, ముందు కూడా మనం మొత్తం కాల్చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. మనకు పరోటా అనేది కాలిందండి. మెంతి పరోటా అనేది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. ఇది సూపర్గా ఉంటుంది. మెంతి పరోటా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మిగతా కూడా అలాగే మనం చేసి పెట్టుకుందామండి. మెంతి పరోటాస్ రెడీ అయిపోయాయండి. సూపర్గా వచ్చింది. ఇది మనం పెరుగుతో కానీ ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye bye friends.